హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నా యేసువా. రాత్రి నా యేసయ్యా మాట్లాడు నాయన. ఓ ప్రభువా, స్తోత్రం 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 స్తోత్రం. నాతో మాట్లాడాయన, మా వారితో మాట్లాడాయన. నా తండ్రి, నా తండ్రి, నా నాథ, నాథ యేసయ్యా మాట్లాడుము నాయన ప్రభు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మహోన్నతుడా దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీ సన్నిధిలో ఉన్నాము. మా ప్రభువా, నీ వెలుగుని ప్రకాశింపజేయము. మేమందరమును నీ వెలుగును సంపాదించుకుని మా ప్రభు నా తండ్రి నీ యొక్క సహాయంతో ముందుకు కొనసాగులాగున సహాయమునమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. మీరంతా బాగున్నారా?
దేవుని కృపలో బాగున్నాం బ్రదర్.
బాగున్నాం.
మీరందరూ బాగున్నారా?
బాగున్నాం అంకుల్.
దేవుని కృపలో బాగున్నాం బ్రదర్.
ముగ్గురు నలుగురు,
దేవుని కృపలో బాగున్నాం బ్రదర్ గారండి.
బాగున్నాం బ్రదర్.
ఆరు. ఎందుకంటే నేను అడుగుతాను, మీలో ఎవరికి బాగలేకపోతే ప్రార్థన చేయటానికి అవకాశం ఉంటుంది.
దేవుని కృపను
ఇప్పుడు నేనేదో అన్నాను, తర్వాత అయిపోయిన తర్వాత బ్రదర్ నా కోసం ప్రార్థన చేయడం ఎందుకు బ్రదర్, ఎందుకు? ఇప్పుడు ముందు అడిగాను, అడిగినప్పుడు మీరు రెడీగా ఉండాలి,
చెప్పాలి,
రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి. అంతేగాని అయిపోయిన తర్వాత అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా. దేవుడు ఖచ్చితంగా సహాయము చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆమేన్.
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 ఆమేన్. సరే, దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
అందరూ మాట్లాడినమ్మా, మాట్లాడండి, తప్పే లేదు. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కనుక నేను అడుగుతున్నాను. మీరైతే నేను ఇదివరకులాగా ఉండినట్టయితే బ్రహ్మాండంగా మాట్లాడతాను, మీకు తెలుసా? ఇప్పుడు
ఇదివరకంటే గట్టిగా ఉన్నారన్న.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మీరు ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మనము మొట్టమొదట నీతి సువార్త గురించి తెలుసుకున్నాం. ఒకటి తండ్రి,
నీతి స్వరూపుడు,
నీతి స్వరూపుడు, కుమారుడు, పరిశుద్ధ
కుమారుడు, పరిశుద్ధ ఆత్ముడు.
పరిశుద్ధాత్మ.
ఈ ముగ్గురు కలిపినటువంటి నీతి సువార్తను మనము తెలుసుకున్నాము.
కుమారుడు నీతి స్వరూపుడు
ఆ తర్వాత ఒక మనుషుడు అవిధేయత కలిగినటువంటి వ్యక్తిగా,
అవి
కలిగినందు
తర్వాత
ఒక మనిషి విధేయత,
ఒక వ్యక్తి
ఒకని విధేయత వలన.
విధేయత వలన.
విధేయత కలిగి ఉండుట, ఈ విషయము మనము తెలుసుకున్నాము. అవునా?
అవును.
అవునండి.
అవును.
అవును.
మనము కూడా పరిశీలించుకోవాల్సిన అవసరము ఉన్నది అని
ఉంది.
ఉన్నది.
తెలుసుకున్నాం. నిజంగా మనలో అవిధేయత ఉన్నదా, లేకపోతే క్రీస్తు విశ్వాసము కలిగి ఉన్నామా అని మనము పరిశీలన చేసుకోవాలి.
విధేయత కలిగి
ఒకవేళ అవిధేయత మనలో ఉంటే అది పాపము, చివరికి పాపము తయారవుతుంది.
అవును.
అవుతుంది.
ఎందుకు అసలు ఈ అవిధేయత అనేటువంటిది ఉండగలగటం కాదటము అని
వాయుమండలాధిపతి
వాయుమండలాధిపతి
ప్రేరేపించేది వాయుమండల అధిపతి,
ప్రేరేపించే శక్తి అది.
అధిపతి వాడు ఏం చేస్తాడు? ప్రేరేపిస్తాడు.
ప్రేరేపించే శక్తి
శక్తి
ప్రేరేపించి మొత్తాన్ని నడుచుకుని వెళ్ళిపోతాడు.
అవిధేయతను రేపిస్తాడు.
మనము అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.
వాడిని అనుసరిస్తుంది.
జాగ్రత్తగా ఉంది.
అక్కడ మనము ఒక మనుష్యుడు అనగానే
ఆదాము.
ఆదాము
ఆదాము గురించి అనుకుని సంతోషపడే వారముగా ఉండకూడదు.
ఆదాం. ఆదాం.
మన వ్యక్తిగత జీవితంలో కూడా
విధేయతని ప్రేరేపి.
విధేయత కలిగి.
పరిశీలించుకోవాలి. ఆమేన్.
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 ఎవరికి వారు చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమేన్. అటు
ఆమేన్.
తర్వాత ఇక రోమా 3:9 వచనములో నిన్న చెప్తాను అని చెప్పాను. అక్కడ నుంచి
మూడో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం.
29.
29.
3:29.
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
గమనించండి, దేవుడు యూదులకు మాత్రమే
దేవుడా?
అంటే వాస్తవంగా మనకి తెలియనే తెలియదు. తెలుసా?
తెలియదు మనకి.
అన్యజనులు మనము, అన్యజనులమైనటువంటి మనకు దేవుడెవరో మనకి తెలియదు.
తెలియదు.
రాళ్ళు రప్పలు ఇటాటి వాటిని పూజలు పునస్కారాలు చేసుకుంటూ వస్తున్నాం. కానీ వాళ్ళకి ఇశ్రాయేలుకి ఫ్రమ్ the beginning,
దేవుడు తెలుసు.
ఇప్పుడు నుంచి ఫ్రమ్ the beginning వస్తున్నాడు దేవుడు.
Abraham
ఆయన దేవుడై ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
నన్ను వాళ్ళకి తెలుసు.
ఆమేన్.
కనుక అతన్ని ఏమన్నాడంటే, మీరు విశ్వాస మూలము, విశ్వాస
యూదులు.
మూలముగాను.
మూలము, అది అండర్లైన్ చేసుకోండి అని చెప్పాను నేను. కాబట్టి ఇశ్రాయేలీలు వాళ్ళకి ప్రార్థన చేసుకోవటానికి, లేకపోతే అన్ని దేవుని సంబంధించిన అన్ని విషయాలు కూడా అతనికి వాళ్ళకి ఏమొస్తుంది, దేవుడి గురించినట్టు విషయాలు వాళ్ళకి తెలుస్తున్నాయి.
ఇంకా నిబంధనలు ఉన్నాయి.
కాబట్టి సున్నతి అనేటువంటి వాళ్ళు అనుభవము పొందుకోవాలి. కనుక సున్నతి గలవారు అనేటంటే ఎవరు? మనము అనుసున్నతి కలిగిన వాళ్ళమా?
కాదు, యూదులు సున్నతి కలిగిన వారు.
తర్వాత మళ్ళా మనం అవుతాము, సున్నతి కలిగిన వారము కూడా అవుతాము.
విశ్వాసం.
కానీ ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు చెప్తున్నాము, ఇశ్రాయేలు సున్నతి కలవారు.
కలవారు.
కాబట్టి విశ్వాస మూలముగా మనకి సున్నతి లేదు, ఇంకోటి లేదు, ఎలాంటిది కూడా మనకి
విశ్వాసం మూలముగా,
లేదు.
లేదు.
లేదు. కాబట్టి మనకేమన్నా అంటే వాళ్ళు విశ్వాస మూలము,
ద్వారా ద్వారా
విశ్వాస
వాళ్ళు విశ్వాస
విశ్వాస మూలము.
అటు తర్వాత మనము అన్యజనులైనటువంటి మనకు ఏమన్నా అంటే మనల్ని
విశ్వాసము ద్వారా
ద్వారా
ఆమేన్.
విశ్వాసము ద్వారా
నీతిమంతులుగా తీర్చబడ్డారు.
తేడా గ్రహించారా?
గ్రహించాము.
అందుకని రెండు పదాలు కూడా ఉపయోగించాడు. మరలా ఒకసారి చదవండి, 3:29.
29, 30. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా?
దేవుడు వాళ్ళకే దేవుడా?
అన్యజనులకు దేవుడు కాడా?
దేవుడు కాదా?
అవును, అన్యజనులకు దేవుడే.
దేవుడే.
దేవుడు ఒక్కడే గనుక
దేవుడు ఒక్కడే గనుక
ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను.
విశ్వాస
విశ్వాస
ద్వారా.
కాబట్టి ఇద్దరికి మనకి విశ్వాసము ద్వారా మనకి
విశ్వాస
ఇశ్రాయేలీయులకి విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు.
ద్వారా.
మొట్టమొదట నుంచి వాళ్ళకి తెలిసింది కనుక దేవుడు అప్పుడు వాళ్ళకి సున్నతి ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
మనకుందా?
లేదు.
మనకు లేదు.
లేదు.
మనకి జస్ట్ విశ్వాసము ద్వారా అంటే యేసు ప్రభు జస్ట్
ఇప్పుడు విన్నాము, రక్షించము, విశ్వసించాము.
విశ్వసించాము అంతే చాలు. వాళ్ళకి అట్ట కుదరదు. వాళ్ళకేం కావాలి? సున్నతి.
కాదు.
వాళ్ళు
కావాలి.
వాళ్ళకన్ని కట్టడలు నియమాలు ఉన్నాయి దేవుడు.
విశ్వాస మూలముగా.
ఇటు ద్వారమును వాళ్ళేమో మూలముతోను వాళ్ళు ఏమవుతారు? నీతి వంతులు అవుతారు.
నీతిమంతులుగా తీర్చబడ్డారు.
లాస్ట్ ఒకసారి మళ్ళా చదవమ్మా.
తీర్చుతున్నారు. దేవుడు ఒక్కడే కనుక ఆయన సున్నతి గలవారిని విశ్వాస మూలముగాను, సున్నతి లేని వారిని విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును. ఆమేన్.
నీతిమంతులుగా.
ఆమేన్.
అప్పుడు వాళ్ళు ఒకటే, మనము కూడా అయ్యాం. ఎట్లా అంటే
విశ్వాసము ద్వారా.
విశ్వాస.
గలతీ 3వ అధ్యాయము 6వ వచనము నుంచి 9వ వచనం దాకా, లేకపోతే 9, 8వ వచనం చదవమ్మా.
8 వరకు. అబ్రహాము దేవుణ్ణి నమ్మినందున అది అతనికి నీతిగా ఎంచబడెను.
ఇక్కడ గమనించండి, ఇప్పుడు మొట్టమొదట అబ్రహాము
దేవుని
దేవుణ్ణి నమ్మెను గనక అతనికి అతని నీతిగా ఎంచబడెను.
నీతి అబ్రహామును నీతివంతుడుగా
అబ్రహాము దేవుణ్ణి నమ్మినందుకు అతని నీతి అని ఎంచబడెను.
కానీ
కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహామునకు కుమారులని మీరు తెలుసుకొనుడి.
అంటే అబ్రహాము సంబంధించినటువంటి వారు ఎవరు వాళ్ళు? తర్వాత చదవండి.
విశ్వాస మూలముగా.
కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని దేవుడు
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను
నీతిమంతులుగా తీర్చునని
నీతిమంతులుగా తీర్చును. ఆమేన్.
లేఖనం.
తర్వాత మనము కూడా అబ్రహాము సంబంధము అయ్యాము.
ఇప్పుడు నీతిమంతులుగా, ఇప్పుడు మూలముగా మారాం మనం కూడా.
అబ్రహాము సంతానం ఎవరు?
విశ్వాసము,
ఇశ్రాయేలు.
శరీర సంబంధంగా.
ఆ తర్వాత యేసు క్రీస్తు లేకపోతే దేవుడు ఎవరికి? అబ్రహాముని మరలా తీసుకున్నాడు. అబ్రహాము
అబ్రహాముని పిలిచాడు, అబ్రహాము విశ్వసించాడు.
అన్యజనులను అంటే ఎవరు?
మనం.
మనము.
మనము కదా.
అవును.
ఆమేన్.
ఆమేన్.
అన్యజనులను నీతిమంతులుగా తీర్చును.
ఆమేన్.
మనం నీతిమంతులు అవుతామా ఇంతకు ముందు?
లేదు.
లేదు.
అసలు అటు వాళ్ళు ఇశ్రాయేలీలు కూడా నీతిమంతులు కాలేకపోయారు.
మనం కూడా అవ్వలేము.
ఇటు మనము అన్యజనులమైన మనము కూడా దేవుని నమ్ముకున్న దేవుణ్ణి మనకు లేదు కదా.
అవును.
అంటే అన్యజనులమైనటువంటి మనము ఇప్పుడు ఏమవుతాము? అన్యజనులను మంతులుగా, నీతిమంతులుగా
నీతిమంతులుగా తీర్చును.
తీర్చబడతారు.
తీర్చును, తీర్చును. ఆమేన్, హల్లెలూయా. చదవమ్మా.
హల్లెలూయా.
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము.
లేఖనము దూరము నుంచి చూచి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అంటే మనల్ని కూడా అబ్రహాము దూరం నుంచి చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు.
అప్పుడే చూశాడు. చూచాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన చూచండి మన పరిస్థితి.
ఆమేన్.
మనం అన్యజనులైన మనము వస్తాము.
మనము కూడా విశ్వాస మూలంగా నీతిమంతులు అవుతామని.
నీ పిల్లలే కాదు, వీళ్ళు కూడా నీ పిల్లలే. నువ్వు జాగ్రత్తగా వీళ్ళు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆమేన్.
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 దూరము నుంచి చూచి
నీయందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు.
ఎవరి యందు?
నీ యందు అంటే అబ్రహాము
నీ యందు.
అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అని
ఆమేన్.
ఆమేన్.
అబ్రహాముకు సువార్త ముందుగా ప్రకటించాను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి,
హల్లెలూయా.
అబ్రహాము వాళ్ళకే కాదు, మనకి
మనకు
మనకు కూడా.
కూడా. ఎట్లాంటి
వారు
మనము
థర్డ్.
విశ్వాసము
ఇశ్రాయేలుకి ఒకెత్తు, మనము కూడా.
ఒక ఎత్తు.
ఓకే.
కాబట్టి దీవించబడుతున్నాము. ఆమేన్.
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 అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది. అర్థమైంది.
ఇక్కడ అబ్రహాముని గుర్తించాలి. ఆ తర్వాత అనే అబ్రహామునకు సువార్తను
ముందుగా
ముందుగా ప్రకటించెను.
ప్రకటించెను.
మీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడదురు అనే సువార్తను అబ్రహాముకు ముందుగా తెలియజేశారు.
సువార్త ప్రకటించాడు తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
గొప్ప ఆశీర్వాదం. కాబట్టి మనం ఇప్పుడు అబ్రహాము సంతానము అయ్యామా కాదా?
అయ్యాం.
అయ్యామండి.
అయ్యాం అబ్రహాం సంతానం.
మరి అబ్రహాం
అబ్రహాం
6 చెప్పండి ఎక్కడ?
6వ వచనము, అబ్రహాము దేవుడు నమ్మినందున అతను నీతిమంతుడు అయ్యాడు.
అయ్యి కాదమ్మా.
విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని తెలుసు.
విశ్వాస సంబంధులే నీతిమంతులు కాబట్టి
కాదు, గలతీ 6వ అధ్యాయము 16వ వచనము, 6:16 చూడండి.
ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలుకు సమాధానమును కృపయు కలుగును గాక.
ఆమేన్.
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 దేవుని ఇశ్రాయేలుకు
సమాధానమును కృపయు కలుగును.
అంటే ఎవరండి దేవుని ఇశ్రాయేలు?
మనము.
మనమే.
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 ఆమేన్. హల్లెలూయా.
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 ఎందుకు సువార్త ప్రకటించబడింది? దేవుడు ఏం చేశాడు?
అబ్రహాముకు సువార్త ప్రకటించారు.
అబ్రహాముకి సువార్త ప్రకటించాడు.
ముందుగానే ముందుగానే ప్రకటించారు.
ఏమని?
విశ్వాసం మూలంగా
మీ యందు
విశ్వాసం మూలముగా నువ్వు జీవిస్తావు.
వీళ్ళు
యందు అన్యజనులు ఆశీర్వదించబడతారు.
ఇశ్రాయేలీయులు సమానముగా వాళ్ళు కూడా సమానమే.
అన్యజనులు
అంటే వీళ్ళేమో విశ్వాసము ద్వారా వీళ్ళు కూడా మీతోటి సమానముగా నీతిమంతులు అవుతారు. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆ!
చెప్పాడు కదా.
చెప్పాడు.
కాబట్టి మొట్టమొదట ఇశ్రాయేలీలు సున్నతి గలవారు, సున్నతి కలిగినటువంటి వారు. మూలము సున్నము,
సున్నతి కాదు,
మూలము
సున్నతి
విశ్వాస మూలము.
విశ్వాస మూలము.
విశ్వాస మూలముగా ఇశ్రాయేలీయులు నీతిమంతులుగా
ఇప్పుడు అన్యజనులు
ద్వారా విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా
మనము
ఇప్పుడు వీరు కలిసి వీళ్ళు వీళ్ళు
అందరూ కూడా
ప్రతి ద్వారా రెండోది
దేవుని
విశ్వాస మూలము.
వాళ్ళేమో విశ్వాస మూలము, మూలము విశ్వాసం కలిగింది.
విశ్వాస మూలముగాను విశ్వాసము ద్వారా గాను ఇశ్రాయేలీయులు అన్యజనులు మనము నీతిమంతులుగా.
మళ్ళా అర్థం చేసుకోండి, వాళ్ళు విశ్వాసము ద్వారా, ఎవరు ద్వారా అంటే ఎవరు?
అన్ని
అన్యజనులు.
అన్య
అన్యజనులు
అన్ని జనులు
మనము
మనం విశ్వాస మూలముగా
మరి వాళ్ళు ఇశ్రాయేలు
మూలము
శ్వాసం
విశ్వాస మూలము.
విశ్వాస మూలము.
వీళ్ళిద్దరూ రెండు రకాలుగా ఉన్నారు. ఇట్లా రెండు అట్లా అట్లా దేవుడు అబ్రాహాము దగ్గరకు వచ్చాడు. అబ్రాహాముకి మన సంగతి మొత్తం చూపించాడు. చూశాడా?
చూశాడు,
తర్వాత ప్రవచనము చెప్పాడా? చెప్పాడు.
చెప్పాడు.
కాబట్టి ఇప్పుడు అన్యజనమైన మనము ఇశ్రాయేలును ఇద్దరు కూడా ఒకటే.
సువార్త
ఒకటే.
ఆమేన్.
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 ఏంటి ఒకటంటే ఏంటి?
విశ్వాసం,
నీతి మంతులు
నీతిమంతులు
నీతిమంతులుగా తీర్చబడు.
తీర్చబడుతున్నారు.
అంతేనా?
అంతే.
అవునండి.
అవును.
మనము కూడా ఇశ్రాయేలు లాంటి వారమే.
దేవుని ఇశ్రాయేలుగా మారు.
దేవుని ఇశ్రాయేలు.
ఇశ్రాయేలు
కాబట్టి మనం ఇప్పుడు మనం ఎవరమంటే మనమేను ఇశ్రాయేలుతో సమానము వారు.
దేవుని కుమారుడు
సమాన వారం.
ఆమేన్.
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 కాబట్టి మనము నీతిమంతులు అయ్యాము, వారు కూడా నీతిమంతులు అవుతారు.
అవుతారు.
ఇప్పటికైతే కాలేదు, కానీ కొంతమంది అవుతారు, కొంతమంది అయ్యారు. కానీ కాబట్టి ఇప్పుడు సున్నతి లేని వారు ఎవరు? మనం.
మనము
అన్యజనులైన మనము
అయితే ఆ సున్నతి ఇక ఏ రీతిగా ఉండాలి? శరీర సంబంధమైన
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన రీతి.
ఇక అది కూడా ఆగిపోతున్నదే. ఆమేన్, హల్లెలూయా.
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 టైం అయిపోయింది. మనము ఎలాంటివి సున్నతి కలిగిన వారు కావాలి. మనము కూడా సున్నతి కలిగినటువంటి వారమే.
వారమే.
హృదయానికి
వాళ్ళు సున్నతి కలిగిన వారు, కానీ శరీర సంబంధమైనటువంటి వారు.
సున్నతి వారిది ఆత్మ సంబంధం
మనమేమో శరీర సంబంధమైన సున్నతి కలవారము
కాదు.
కాదు.
కాము.
కాదు.
ఆమేన్.
అర్థమైందా?
అర్థమైంది.
అట్టగైతే ప్రార్థన చేయండి అమ్మా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభా. మహోన్నతుడవైన దేవా, మీ పాదాలకి స్తోత్రాలు నైనా. అన్యజనులకు తండ్రి, ఇశ్రాయేలుకు అందరికీ నువ్వు దేవుడివేనని, అన్యజనులు కూడా తండ్రి విశ్వాస మూలముగా తండ్రినైనా విశ్వాసము ద్వారా వచ్చి అబ్రహాములో నుంచి ప్రభ వారిని నువ్వు ఆశీర్వదించిన సువార్తను అబ్రహాముకి వినిపించావు నైనా. అన్యజనులు కూడా విశ్వాసము మూలముగా నీతిమంతులుగా తీర్చబడతారని ముందుగా నువ్వు అబ్రహాముకి ఇచ్చిన సువార్త ప్రకారముగా అన్యజనులమైన మేము సున్నతి లేకపోయినప్పటికీ నా ప్రభ దేవుని ఇశ్రాయేలుగా మాకు సమాధానమును కృపను మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు దేవా. ఇశ్రాయేలుకైతే ప్రభు ముందుగానే దేవుని వాక్యము అన్నీ ఉన్నాయి, కానీ అన్యజనులకి ఏమీ లేకపోయినప్పటికీ నా ప్రభు నీ కృప ద్వారా విశ్వాసము ద్వారా మమ్మల్ని అందరినీ కూడా నైనా నీ దేవుని ఇశ్రాయేలుగా మార్చి మమ్మల్ని బలపరిచి నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. వాక్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దైవజనుని దీవించి ఆశీర్వదించండి. జరగబోయే కార్యక్రమం అంతట్లోనూ మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్.